నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. తెలుగుదేశం, జనసేన పార్టీలకు ఆఖరి రోజులు దగ్గర పడ్డాయి. మార్కెట్ కమిటీ చైర్మన్ కర్ణపు విశ్వనాథ్ రెడ్డి. రెండవసారి ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కబోతున్న వైయస్ జగన్మోహన్ రెడ్డి, వైయస్సార్సీపీ ఎంపీటీసీ సూరం వెంకట సుబ్బారెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం ఈ రోజు మదనపల్లిలో జరగబోవు సీఎం వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి భారీ బహిరంగ సభ సిద్ధం సభకు రామాపురం మండలం నుంచి గడికోట సుదీప్ కుమార్ రెడ్డి, ఎంపీపీ గడికోట జనార్దన్ రెడ్డిల ఆధ్వర్యంలో వేలాది మంది ప్రజలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ కర్ణపు విశ్వనాథ్ రెడ్డి, నల్లగుట్టపల్లి ఎంపీటీసీ సూరం వెంకట సుబ్బారెడ్డిలు మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన పార్టీలకు ఆఖరి రోజులు దగ్గర పడ్డాయని, సీఎం వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేసిన సేవే రెండోసారి ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కించబోతుందని అన్నారు. 175కు 175 సీట్లు గెలుచుకోవాలనే లక్ష్యంతో అన్ని వర్గాల వారికి సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా ప్రజలందరినీ కూడా ఉన్నత స్థాయికి తీసుకొచ్చారని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా సంక్షేమ ఫలాలు అందించిన ఘనత సీఎం వైయస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గడికోట సుదీప్ కుమార్ రెడ్డి, రామాపురం మండల ప్రజాపరిషత్ అధ్యక్షుడు Gadikota Janardhan Reddy, ZPTC Masana Venkataramana, Lakkireddipalli market committee chairman Kannappa Viswanath Reddy, మాజీ ఎంపీపీ గడికోట ప్రభాకర్ రెడ్డి, నల్లగుట్టపల్లి సర్పంచ్ అయోధ్యపురం నాగభూషణ్ రెడ్డి, నల్లగుట్టపల్లి ఎంపీటీసీ సూరం వెంకట సుబ్బారెడ్డి, నల్లగుట్టపల్లి సింగిల్ విండో అధ్యక్షుడు అయోధ్యపురం పెద్దిరెడ్డి, రాచపల్లి సింగిల్ విండో అధ్యక్షుడు ఆదినారాయణ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మరి మన గౌరవ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మదనపల్లిలో జరగబోయేటువంటి భారీ బహిరంగ సభకు మరి రామాపురం మండలం నుంచి మరి ప్రజలను తీసుకొని మన లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ విశ్వనాథరెడ్డి గారు, అలాగే నల్లగుట్టపల్లి ఎంపీటీసీ సూరం వెంకట సుబ్బారెడ్డి గారు, అలాగే మన రామాపురం మండల ఎంపీపీ గడికోట జనార్దన్ రెడ్డి గారు, అలాగే జడ్పీటీసీ మాసన వెంకటరమణ గారి ఆధ్వర్యంలో మరి రామాపురం మండలం నుంచి మరి భారీగా ప్రజలను తరలిస్తున్నారు భారీ బహిరంగ సభకు. ఈ యొక్క సిద్ధం భారీ బహిరంగ సభ యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తేనా?
నమస్తే, SR టీవీకి స్వాగతం.
ఓకే, thank you నా.
ఈవేళ మా జగన్మోహన్ రెడ్డి మదనపల్లిలో సభ పెట్టిన దానికి మేమందరము సిద్ధం. 175కు 175 సీట్లు ఖచ్చితంగా మేము గెలుచుకోగలము. మా రాయచోటి నియోజకవర్గం నుంచి మా ఫస్ట్ గిఫ్ట్ గా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డిని మేము గిఫ్ట్ గా ఇస్తున్నాము. అదేవిధంగా జగన్ ప్రతిపక్షాల కూటములకు మొత్తం ఒక వితంతువులు మా పింఛన్లు ఇచ్చేలే గుణపాఠం చెప్తారు, వాలంటీర్లే గుణపాఠం చెప్తారు. ఈ నశింపు కాలం వచ్చింది కాబట్టి, ప్రతిపక్షాలకు మొత్తం నశింపు కాలం వచ్చింది కాబట్టి ఇదే మా ప్రజల దీవెన. వాళ్ళకు పోయే నశింపు కాలం వచ్చింది కాబట్టి ముసలోళ్ళకు పింఛన్లు ఇవ్వకుండా ఈవేళ ఆపుదల చేసి కోర్టులో స్టే చేసి మా వాలంటీర్ వ్యవస్థను దగ్గరికి రాని ఇక్కడ చేసిన దానివల్ల వాళ్ళకు పూర్తిగా ఇదే అర్థం సర్వనాశనం అయ్యేదానికి సిద్ధంగానని నేను.
మరి మీ నుంచి ఇక్కడ నుంచి భారీగా ప్రజలను తీసుకెళ్తున్నారు కదా, మీ యొక్క సపోర్ట్ ఎలా ఉంటుంది?
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లా మదనపల్లిలో సిద్ధం సభ నిర్వహిస్తున్నారు. సాయంత్రం 3 గంటలకు గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాయచోటి నియోజకవర్గం దాదాపు 10,000 మంది పైచిలుకుగా బయలుదేరి సిద్ధం సభకు వెళుతున్నాం. ఈరోజు దేశంలో లేని విధంగా రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్రంలో ఎంతో ప్రజల కోసం, సంక్షేమం కోసం, బీసీ మైనార్టీ కోసం, ఎస్సీ ఎస్టీల కోసం పాటుపడుతున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతా ఎక్కడ సిద్ధం సభ పెడితే లక్షలాది జనాలతో ఆ సభకు చేరుకుంటామా లేక మధ్యలో ఆగిపోతామా అనేటువంటి పరిస్థితుల్లో
బాగా నువ్వు పని నిన్నే బాగా తీసా ఇప్పుడు బాగా. సిద్ధే సిద్ధి మామ అని చెప్పి పెట్టినా నీకు బాగా.
కదిలి కదిలి.
3 గంటల సమయం ఉంది. 3 గంటల సాయంత్రం పెడితే సభ ఈరోజు ఉదయం 11 గంటలకే ప్రజలు కూడా లక్షలాది మంది నలుమూల నుంచి బయలుదేరి వెళుతున్నారు.
చక్కనే బాగా ఇదా ఇంకా పనేవరా నువ్వు బాగానే.
మరి ఆ సభకు వెళతామా మధ్యలో ఆగిపోతామా అనేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరు కూడా
జెండా పైకెత్తండి. అది అది మా చెప్తే ఓకే.
అందరూ చేతి పైకి ఎత్తండి. సిద్ధమా?